తెలుగుదేశం పార్టీ బలహీనం ఉందా, తెలుగు తమ్ముళ్ళు బలహీనంగా ఉన్నారా అర్థం కాలేదు. పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఆయన వైసీపీ ట్రాప్లో తమ పార్టీ నాయకులు చిక్కుకుంటున్నారు, కాలకేయులు తమ పార్టీని నాశనం చేసి కూటమిని విచ్ఛిన్నం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు పల్లా శ్రీనివాసరావు. దీని మీద ఎందుకంటే వైసీపీ కేవలం పదకొండు స్థానాలు ఇప్పుడు ఒక రకంగా బలహీన పార్టీ. అలాగే టీడీపీ ఎంతమంది నూట ముప్పై ఐదు స్థానాల్లో విజయం సాధించింది మొత్తం టీడీపీ ప్రత్యేకంగా ఇండివిజువల్గా. అయితే ఇక్కడ నారా Lokesh ని డిప్యూటీ సీఎం చేయాలి అనే డిమాండ్ మామూలుగా వస్తుంది. అది వాళ్ళ అభిప్రాయమా కాదా అనేది ఒకటి, అది చెప్తే చెప్పాలి, అంతే తప్ప అది వైసీపీ వాళ్ళ ట్రాప్లో పడుతున్నారు అంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీల ట్రాప్లో నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీలు పడుతుందా అంటే అది నిజంగా ఆయన ఎందుకు ఆ వ్యాఖ్య చేశారో, లేదంటే తమ్ముళ్ళు అంత వీకా, అంత బలహీనంగా ఉంటారా? ఇప్పుడు ఎవరైనా మాట్లాడితే విజయవాడకు సంబంధించి ముందు బుద్ధా వెంకన్న గారు ముందు వచ్చి మొత్తం వాళ్ళని అవతల వాళ్ళని చీల్చి చెండాడతారు తన మాటలతో, ఏమాత్రం తగ్గరు. అలాంటి పొలిట్ బ్యూరోలో కూడా చాలామంది సీనియర్లు ఉన్నారు. అలాంటి పెద్ద పెద్ద సీనియర్లు నాయకులు ఉన్న తెలుగుదేశం పార్టీ తెలుగు తమ్ముళ్ళు వైసీపీ ట్రాప్లో పడిపోయారు అంటూ పల్లా శ్రీనివాస్ మాట్లాడడం ఒక రకంగా ఆ పార్టీనే, తన పార్టీని, తన సొంత పార్టీని, తన అధ్యక్షుడిగా ఉన్న పార్టీని తనకు తాను అవమానించినట్టేమో ఒకసారి ఆలోచించుకోవాలనేది కూడా విశ్లేషకుల అభిప్రాయం ఇక్కడ. ఎందుకంటే నారా Lokesh డిప్యూటీ సీఎం కావాలో లేదంటే సీఎం కావాలని తెర మీదకు తీసుకొచ్చిన డిమాండ్ అది పార్టీలో ఎవరికి వాళ్ళు అనుకుంటున్న ఆ మంత్రులు, నాయకులు, కార్యకర్తలు వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని పార్టీ గౌరవిస్తుందా, వింటుందా, స్వాగతిస్తుందా, తిరస్కరిస్తుందా అనేది పార్టీ అధిష్టానం ఇష్టం. అంతే తప్ప దీంట్లో మధ్యలో వైసీపీకి సంబంధం ఏముంది? వైసీపీని లాక్కొచ్చి వైసీపీ ట్రాప్లో పడిపోయారు అంటే వైసీపీ ట్రాప్లో ఎప్పుడు పడిపోతారు? ఎవరైనా వైసీపీ గతంలో Jagan పాలన అద్భుతంగా ఉందనో, లేదంటే మా బాబుగారు ఏం చేయట్లేదనో, దావోసెల్లు ఏం చేయకుండా చేతులు ఊపుకొచ్చారు, ఇలాంటి మాటలు మాట్లాడితే వైసీపీ ట్రాప్లో పడింది అనుకునవచ్చు. అంటే ఏమీ లేకుండా ఇప్పుడు అనవసరంగా వైసీపీ క్రెడిట్ ఇస్తున్నట్టు అయింది ఆయన మాటలు. వైసీపీని గొప్పగా చూపించారు, మా వాళ్ళు అందరూ వైసీపీ ట్రాప్లో పడిపోతున్నారు అనేది వైసీపీని గొప్పగా చూపించే ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క సందర్భంలో సొంత పార్టీ నేతల్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక ప్రత్యర్థి మీద దాన్ని రుద్దేయడం, ఇది కొంచెం హాస్య. ఇప్పుడు మిగిలిన మిగిలినవి ఏ కుంభకోణాలో లేదంటే ఫండ్స్ రాలేదనో, ఏ పథకాలు అమలు చేయకపోవడానికి కారణం Jagan చేసిన అప్పులు, ఇవన్నీ చేస్తే ఓకే, కొంతమంది వినేవాళ్ళు ఉంటారు. కానీ పార్టీ పరంగా పార్టీలో వస్తున్న డిమాండ్లకు కూడా అంటే వీళ్ళందరూ Jagan ట్రాప్లో పడిపోయి డిప్యూటీ సీఎంని నారా Lokesh చేయమని మీరు అడగండి అని చెప్పి Jagan చెప్తే తెలుగుదేశం పార్టీల నాయకులు అడుగుతున్నారా? నారా Lokesh సీఎం చేయండి అని చెప్పి Jagan చెప్తే మీరు ఆ డిమాండ్ రేజ్ చేయండి అని చెప్తే టీజీ భరత్ వీళ్ళందరూ అడుగుతున్నారా? నిజంగా అదే కనుక జరిగితే అప్పుడు వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి, Jagan మాట వింటున్నావు నువ్వని.
అంటే ఇప్పుడు ఈయన అన్న మాటలు అలాగే ఉన్నాయి. Jagan చెప్తే వాళ్ళు ఎందుకు అడుగుతారు? వాళ్ళ నాయకుడిని నారా Lokesh సీఎంగా చూడాలనుకుంటున్నారు, లేదంటే డిప్యూటీ సీఎంగా చూడాలనుకుంటున్నారు, అది బెటర్. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఓకే ఆయన ఎందుకు మాట్లాడారు అలా మాట్లాడారో తెలియదు, కానీ అది టీడీపీ వైఫల్యమా ఏంటి అనేది వైసీపీ నేతలు నిజంగా వెనకొన్న ఉన్నారా, ఆ పార్టీ అధిష్టానం కానీ ఉంటే అది పూర్తిగా టీడీపీ వైఫల్యమే అవుతుందని అని కూడా ఒక రకంగా పార్టీకి కూడా చెడ్డ పేరు. మొత్తం మీద పల్లా శ్రీనివాసరావు గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.